So ఇక్కడ మనం ఆఫర్స్ చూస్తే థర్టీన్ ఫిఫ్టీకే టూ పీసెస్ అన్నమాట. ఎట్లా ఉన్నాయండి శారీస్? సో చూస్తున్నారా, టూ పీసెస్ మనకి థర్టీన్ ఫిఫ్టీకే ఉన్నాయి. ఇక్కడైతే ఒక అద్భుతమైన ఆఫర్ ఉంది చూసారా, ఓన్లీ నైన్ రూపీస్ అంట. సో ఈ శారీ మనకి ట్రిపుల్ నైన్, దీంతో పాటు ఇంకొక శారీ జస్ట్ నైన్ రూపీస్ ఇస్తే ఇంకొక శారీ వచ్చేస్తుంది. ఇక్కడంతా మనం చూసుకుంటే కోల్కతా ఫ్యాన్సీ శారీస్ అదిరిపోతున్నాయి అన్నమాట. మరొక beautiful offer K G sale. Almost కేజీకి ఒక టూ త్రీ శారీస్ వచ్చేస్తాయండి. కలెక్షన్స్ అయితే కొత్త కలెక్షన్స్ చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా daily wear saris three ninety eight కి టూ పీసెస్ ఇస్తున్నారు. సో సేమ్ అదే కలెక్షన్ లో కొంచెం కాటన్ లాగా ఉండడానికి స్టిఫ్ ఉండే మెటీరియల్ తో వచ్చినటువంటి శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా two pieces only three ninety eight rupees కే వస్తున్నాయి. చాలా రీజనబుల్ అన్నమాట. సో ఇక్కడ చూస్తున్న మన శారీస్ అన్ని కూడా cotton saris only ninety nine rupees. అమ్మ నచ్చిందా చీర? సో ఇప్పుడు మనం చూసే శారీస్ అన్ని కూడా only ninety nine rupees. So ఇప్పుడు మనం చూసే శారీస్ అన్ని కూడా Banaras fancy saris up to fifty percent discount లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి fancy Banaras saris. So collection అయితే నాకే కళ్ళు తిరిగిపోతున్నాయి, ఇక్కడ వాళ్ళందరూ ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నారో. సో ఫిఫ్టీ పర్సెంట్ లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మంచి షైనింగ్ మెటీరియల్ లో ఉన్నటువంటి శారీస్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. సో ఇక్కడున్న శారీస్ అన్ని కూడా స్పెషల్ ఆఫర్ లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. సో చూడండి ఎంత బాగున్నాయో, కలర్స్ కానివ్వండి, మొత్తం డిజైన్స్ కానివ్వండి, అంత న్యూ కలెక్షన్ వచ్చింది. సౌత్ ఇండియా షాపింగ్ వాళ్ళు చెప్తున్నారు మనకి ఈ డిస్కౌంటే కాదు, ఎవ్రీ మంత్ కొత్త కలెక్షన్ కూడా ఉంటుందంట.